26వ శ్లోకము. సద్భావే సాధుభావే చ సదిత్యేతత్ ప్రయుజ్యతే ప్రశస్తే కర్మణి తథా సచ్చబ్దః పార్థ యుజ్యతే. 27వ శ్లోకము. యజ్ఞే తపసి దానే చ స్థితిః సదితి చోచ్యతే కర్మ చైవ తదర్థీయం సదిత్యేవాభిధీయతే. అంటే యజ్ఞము ఇలాంటివన్నీ ఉంటాయి కదా, సత్కర్మలన్నీ ప్రారంభంలో సత్ అనే అది బ్రహ్మని సూచించే శబ్దాన్ని అనుసంధానం చేసే మనకి ట్రెడిషన్ ఉందన్నమాట. సత్ అనే శబ్దంలో చాలా విశేషాలు ఉన్నాయి. పూర్వం లేనిది ఏదన్నా కొత్తగా వస్తే కనుక, పుడితే కనుక దాన్ని సత్ అంటారట. అలాగే దోషం లేకుండా యోగ్యమైన దాన్ని కూడా సత్ అంటారు. అలాగే ఏదన్నా ఒక కర్మ, ఒక పని శుభప్రదంగాను శ్రేష్టంగాను ఉంటే నలుగురికి మంచి కలిగించేది, లోక కళ్యాణానికి సంబంధించింది అయితే సత్ అని అంటారనమాట. అలాగే యజ్ఞము, దానము, తపస్సు ఇలాంటివన్నీ నిష్టంగా ఆచరిస్తుంటే అలా ఆ నిష్టను కూడా సత్ అని అంటారనమాట. సో యజ్ఞము, తపస్సు, దానము వీటన్నిటిని ఆచరణ కోసం కానీ పరమేశ్వరార్పణతో పరమేశ్వరుడికి ప్రీతి గురించి చేసే పనులన్నీ కూడా సత్ అంటారనమాట. అందుకని ఈ శబ్దంలో చాలా గొప్పతనం ఉందట పెద్దలు. అందుకనే దీనిని మూడింటిని అనుసంధానం చేసి ఓం తత్ సత్ అని పరబ్రహ్మని వర్ణిస్తూ ఉంటారట. అంటే పరబ్రహ్మ యొక్క నామధేయం ఓము, తత్ అంటే ఆయన అన్న సందర్భంలో చెప్తూ ఉంటారు, సత్ అంటే మంచి అన్న సందర్భంలో, అంటే ఆ భగవంతుడి ఉనికి ఎక్కడుంటుంది, మంచి పనుల్లో ఉంటుందన్నమాట. సో మనం ఎలా చెప్పుకోవచ్చు అంటే నామము ఏంటంటే నామము, సర్వనామము, ఆయన ఉనికి, ఈ మూడు కూడా ఓం తత్ సత్ అన్న శబ్దాలు తెలియజేస్తాయి అని చెప్పచ్చు అనమాట. 28వ శ్లోకము. అశ్రద్ధయాహుతం దత్తం తపస్తప్తం కృతం చ యత్ అసదిత్యుచ్యతే పార్థ నచ తత్ప్రేత్య నో ఇహ. ఇంకా శ్రద్ధ లేకుండా అశ్రద్ధగా చేసే హోమం కానీ, దానం కానీ, తపస్సు కానీ, ఏ కర్మ అయినా కానీ ఆ సత్కర్మ అవదు, అందులో భగవంతుడి ఉనికి ఉండదు. అది అలాంటి కర్మ చేయడం వల్ల ఇహలోకంలోనే కాదు, పరలోకంలోనే కాదు, ఎక్కడా ఏ రకమైన ప్రయోజనం ఉండదు. అందుకే సాత్విక శ్రద్ధతో చేసే కర్మలన్నీ చేసే వాళ్ళకి మాత్రమే పరమేశ్వరుడుకి ప్రీతిపాత్రం అవుతాయన్నమాట. వాళ్ళంటేనే ఇష్టం ఉంటుంది. అలాగే ఆయన్ని చేరతాయి కూడా, ఆయన అప్రూవ్ చేస్తారు కూడా. అలాగే భగవంతుడి యొక్క తత్వం కూడా వాళ్ళకే ఎక్కువగా వంటపడుతుందన్నమాట. సో మనందరం కూడా ఈ మూడు అంటే ఈ దానము, యజ్ఞము, తపస్సు ఇలాంటివన్నీ కూడా చేస్తున్నప్పుడు, ఆహారం మొదలుకొని చేసినప్పుడు మనం ఏ లెవెల్లో ఉన్నాము, ఎలాంటి ఆహారం తీసుకున్నాము, ఇక్కడ కృష్ణ పరమాత్మ మనకు ఇచ్చిన నాలెడ్జ్ ప్రకారం, ఇన్ఫర్మేషన్ ప్రకారం మనల్ని మనం ఇంట్రాస్పెక్ట్ చేసుకుని సాధన ద్వారా సత్వగుణ ప్రధానమైన ఆ లక్షణాలు అలవర్చుకోవడానికి ప్రయత్నించాలన్నమాట. ఆ రకంగా సత్వగుణ ప్రధానమైన పద్ధతుల్లో చేయడానికి ప్రయత్నించాలి. ఇక్కడతో మన ఈ 17వ అధ్యాయము పూర్తయింది. శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే శ్రద్ధాత్రయ విభాగయోగో నామ సప్తదశోధ్యాయః.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.